అందరికీ నమస్కారం అండి. కరపెండలం దుంపలండి, స్వీట్ కరపెండలం దుంపలు. దీంట్లో సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకున్న బాగానే ఉంటాయి. ఇలా పాకం పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయండి ఈ దుంపలు. ఈ దుంపలనైతే పైన తొక్క అంతా తీసేసి మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా హాఫ్ అయితే బెల్లాన్ని, హాఫ్ అయితే పంచదారని తీసేసుకొని ఇది కాస్త కరిగిన తర్వాత చూడండి, నేను ఇలా కట్ చేసుకున్నాను కదా, ఈ కట్ చేసుకున్న దుంపలను అయితే నేను వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మూత పెట్టుకుని అలాగే నెమ్మదిగా సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఈ పాకం కరిగేలోగా మనకి దుంపలు అనేది మెత్తగా ఉడికిపోతాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఈ సీజన్లోనే వస్తాయి. మేము కరపెండలం దుంపలు అనేసి అంటాము, మీరు ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి. ఇలా బీటల్లా వచ్చాయంటే మనకి దుంప ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లేనండి. నిజంగా చాలా పిండి పిండిగా అయితే ఉడికిపోయాయి. చాలా పాకంతో చాలా అంటే చాలా బాగున్నాయండి.